శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా రాసలీల అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నామండి. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టారు రాసలీల అనేటువంటి కావ్యము, అందులో 5000 పద్యాలు. అయితే 250 పద్యాలు మాత్రమే మనకు మొదటి భాగముగా మాత్రమే తదనంతర కాలమున ముద్రింపబడుట జరిగినది అని చెప్పారు. కానీ ఆ రాసలీల అనేటువంటి కావ్యంలో మాస్టారు అనేక విశేషాలు, వివరాలు ఇచ్చారు అని వాటిల్ని వివరిస్తూ వస్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టరు గారి శ్రీకృష్ణావతార ఘట్టము ఆంధ్ర సాహితీ పరమాకాశమున పాలపుంత యొక్క తెల్ల తెల్లని తళతళ శ్రీకృష్ణుడు అవతరించినటువంటి ఘట్టమండి. అంటే భూమిపైకి స్వామి వచ్చినటువంటి ఘట్టము చాలా బ్రహ్మాండంగా వర్ణించారటండి. ఆ ఘట్టంలో బ్రహ్మాదులు దేవకిదేవిని స్తుతిస్తారు. అంటే గర్భగతుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి బ్రహ్మాదులు స్తుతిస్తారండి. అంటే చెరసాలలోకి సూక్ష్మదేహంతో వచ్చి, తేజోమయ సూక్ష్మదేహంతో వచ్చి వాళ్ళు స్తుతి చేస్తారు. బ్రహ్మాదులు దేవకీదేవిని స్తుతించు పదములలో ఆమెను జగన్మాత ఆవేశించి ఉన్నదని శ్రీవారు ధ్వనించిరి. విష్ణు పురాణమునను ఇట్టి స్తుతి దేవీ సూక్తము వలె నినదించుచున్నది. దీప్తాకాశదేహుండైన పురుషుడు దేవకీ వసుదేవుల కనుల ముందు దర్శనమిచ్చి ఆదేశములిచ్చెనట. స్వామి జన్మించటానికి కొద్ది ముందండి ఒక పెద్ద విరాట్ పురుషుడు ఆయన దర్శనమిస్తారు దేవకీ వసుదేవులకి. అదే అంటూ ఉన్నారు ఇక్కడ. దీప్తాకాశదేహుండైన పురుషుడు దేవకీ వసుదేవుల కనుల ముందు దర్శనమిచ్చి ఆదేశములు ఇచ్చెనట. ఆపై ఆ పసికందు కానవచ్చెను. ఇదే సరళిని శ్రీవారు తర్వాతి కాలమున తన నవలయగు పురాణ పురుషుడులోనూ చిత్రించిరి. ఇది వారి చిత్రణమనము అనరాదు, వారి దర్శనము. మాస్టారి చిత్రణము కాదండి, మాస్టారు దర్శనము. మాస్టారు దర్శనం జరిగిందట్లా. స్వామి అవతరించటము అవన్నీ, ఆ ఘట్టాలన్నీ కూడా మాస్టారికి దర్శనమిచ్చినాయి.
స్వామి అన్న దివ్య భాషణ లహరిలో ఒక తునక, మీరు కన్నట్లు కన్నచో ఎవరైనను నన్ను కనగలుగుదురు. స్వామి చెప్పినటువంటిదండి ఇది. అందులో మచ్చుకి మనకు కొంచెం అందిస్తూ ఉన్నారు. ఒక తునక అన్నారు. మీరు కన్నట్లు కన్నచో ఎవరైనను నన్ను కొనగలగదురు. కనుట అను పదమునకు చూచుట, ప్రసవించుట అని రెండు అర్థాలున్నాయి. మీరు అంతటా నన్ను చూచినట్లు ఎవరు చూచినను వారు సుతుడుగా నన్ను బడయగలుగుదురు అని అర్థమండి దీనికి. తమ సుతులెల్లరూ తానే అని స్వామి బోధ. అంటే స్వామి ఇక్కడ ఏం చెబుతూ ఉన్నారంటే, అయ్యమ్మ మీ పిల్లలు అని అనుకుంటున్నారే, మీ పిల్లలు ఎవరో కాదు, నేనే. అంటే మీ పిల్లల రూపంలో ఉన్నవాడు మన పిల్లవాడే కాదు, ఇతడు కూడా భగవంతుడే, మన Krishna డే, మన పిల్లలు కూడా Krishna లే అని అనుకోవాలండి. తమ సుతులెల్లరూ తానే అని స్వామి బోధ. Krishna లే, మన పిల్లలు కూడా Krishna లే. devakidevi అంతటా స్వామిని కీర్తించిన పద్యము నిత్యపారాయణీయము. devakidevi స్వామిని స్తుతి చేస్తూ ఉందండి. అక్కడ పద్యం మాస్టర్ రాసినటువంటి పద్యము నిత్యపారాయణీయము అంటున్నారు. శ్రీవారి పరమభక్తికి ప్రతిరూపము అంటున్నారండి. పాలసంద్రపు వాలారు కెరటాల డోలికలూగు చిట్టి వేల్పు. శ్రీకృష్ణుడు భూపతనమైన తర్వాత చక్కటి దర్శనమిస్తారు దేవకీ వసుదేవులకు, తల్లిదండ్రులకు. అక్కడ రాస్తూ ఉన్నారు మాస్టారు. పాలసంద్రపు వాలారు కెరటాల డోలికలూగు చిట్టి వేల్పు, క్షీరడిండీరంపు చినుతుంపరలు మేన కాలవార్ధి కూలములను లోకములను. కాలము అను సాగరపు ఒడ్డున లోకములు అను పిచ్చుక గూళ్లను నిర్మించు వింత శిశువు. కాలము అనేటువంటి సాగరం అంటండి. ఆ సాగరపు ఒడ్డున అంటే కాలము ఒక సముద్రం ఒడ్డు. ఏం సముద్రం అది? కాలము అనేటువంటి సముద్రం. దాని ఒడ్డున లోకములు అనేటువంటి పిచ్చుక గూళ్లను నిర్మిస్తాట ఈ వింత శిశువు. అట్లాంటి వింత శిశువు ఇప్పుడు ఎలా ఉన్నాడు? ఇప్పుడు తన గర్భమను చిన్న గూటిలో చిన్న పిచ్చుక అయ్యను కదా అని దేవకి ఆనందమునకు మేరలేదు. ఎంతటి మనోజ్ఞ మధుర భావన! మాస్టర్ గారు devakidevi ఆత్మను దర్శించిరి.
లీలాశుకుల వారు ఇట్లనెను. లీలాశుకుల వారు అన్నారండి ఇదే సందర్భంలో, వరాహ అవతారమున స్వామి యొక్క శరీరమున ఒక్క రోమరంధ్రమును కూడా ఎల్ల సముద్రములు నింపలేకపోయినవి. అట్టి స్వామిని మొత్తముగా యశోద తన దోసిలి నీటితో స్నానమాడించినది. ఏమి ఆ అమ్మ భాగ్యము! వరాహ అవతారంలోటండి ఒక రోమరంధ్రం, మన వెంట్రుక దగ్గర, వెంట్రుక ఎక్కడి నుంచి వస్తుందండి? చర్మంలో ఉన్నటువంటి రంధ్రంలో నుంచి వెంట్రుక వస్తుంది కదండి, సన్న రంధ్రం అంతే కదండి. మరి వరాహ అవతారంలో ఉన్నప్పుడు స్వామి ఆ శరీరంలో ఒక రోమరంధ్రం ఉంటుంది కదండి, ఒక్క రోమరంధ్రం. ఆ ఒక్క రోమరంధ్రములో ఈ ఉన్న సముద్రాల నీళ్లంతా పోసినా కూడా ఆ రోమరంధ్రాన్ని నింపలేకపోయినాయటండి. అంటే అంత పెద్ద స్వామి, అంటే విశ్వమే శరీరంగా కలిగినవాడు కదండి స్వామి. కనుక అలాంటి స్వామిని యశోద ఏం చేస్తూ ఉంది? తన దోసిలి నీటితో స్నానము ఆడించినది. కొద్దిగా నీళ్లు తీసుకొని తన దోసిట్లతో నీళ్లు తీసుకొని ఆ దోసిట్లతో నీళ్లతో ఆ పిల్లవాడికి స్నానం చేయిస్తోంది. ఎంతటివాడు అయినా సామాన్యుడా, ఏమి ఆ అమ్మ భాగ్యము అని అంటూ ఉన్నారు లీలాశుకులవారు. వసుదేవుడును స్వామి అవతార తత్వమును దర్శించి స్తుతించెను. వసుదేవుడు కూడా స్తుతిస్తాడండి. పుడమి భారము తొలగించు సంకల్ప కల్ప వృక్షమున కాచిన పంట ఎట స్వామి పుట్టుక. అంటే భూమి యొక్క భారాన్ని తొలగించడానికి సంకల్పము అనేటువంటి కల్పవృక్షాన్న కాచినటువంటి పంట స్వామి అని అంటూ ఉన్నారండి. ధర్మమునందు నిద్రించుచున్న జనులను మేలుకొలుపు కోడి కూతయట, కాపురుషావళి అను కలుపులకు తీతయట, బహుశాఖికాభూత బ్రహ్మ విద్యాకోశ హరిచందనాళికి అంటుకట్ట అట. ఆపై స్వామి ఆజ్ఞపై వసుదేవుడు శిశువును గొనిపోవ నుంకింప devakidevi పడిన యాతన ఏ తల్లియూ పడలేదేమో. అంతే కదండి, వసుదేవుడు పుట్టిన వెంటనే శిశువుని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే పాపం తల్లి devakidevi ఎంతో యాతన పడింది. ఆ devakidevi ఆ సమయంలో పడిన యాతన ఏ తల్లియూ పడలేదేమో.
ఆయమ్మ ఆవేదన మాస్టర్ గారు కరుణరసముప్పంగా వర్ణించిరి. మాతృస్తన్యమనగా ఏమియో శ్రీవారిచట నిర్వచించిరి. సంతతిపై ఉప్పొంగుచు తన గుండె లోతుల నుండి పెల్లుబికి వచ్చు వాత్సల్య సుధావర్షమే తల్లికి తన భౌతిక కక్ష్యలో వక్షోజముల నుండి స్తన్యముగా ప్రవహించునట. వక్షోజముల నుండి స్తన్యంగా ప్రవహిస్తుంది కదండి, అది ఏమిటయ్యా అని అంటే గనక ఆ పిల్లలు ఆ సంతతిపై ఉప్పొంగుచు తన గుండె లోతుల నుండి పెల్లుబికి వచ్చు వాత్సల్య సుధావర్షమే. కనుక ఆ స్తన్యము, ఆ పాలు ఏవైతే ఉన్నాయో అవి వాత్సల్య సుధావర్షంటండి. తన పాలతో బిడ్డ కడుపు నింపక ఏ పంప ఏ తల్లి అనుమతించును? పిల్లవాడి కడుపు నింపకుండా పంపటానికి ఏ తల్లి అనుమతిస్తుందండి? అనుమతింపక తప్పనప్పుడు ఆ కడుపు కోత ఎట్లు భరింపగలుగును? మరి సామాన్యమైనటువంటి కడుపు కోతండి, అయినను తప్పదు, అది స్వామి ఆజ్ఞ. అది అట్లెందులకు? ఆయన ధర్మస్థాపన సాధనమున అది మొదటి సోపానము. ఆయన లోకహితార్థ ప్రణాళిక రచనలో మొదటి పుట. ఆ వినీల వినిర్మల చాలా ఆకాశము వంటి లోకహిత కాంక్షకు సమర్పణ చెంది కన్నబిడ్డను, అందును లోకాలను కన్నబిడ్డను కనుచుండగానే కానరాకుండా కనుమరుగు గావింపవలయును. ఈ ఘట్టమును ఇంత కరుణరసముప్పంగ వర్ణించిన పద్యములను చదివిన వాని గుండె కరుగకుండునా? చదివిన ప్రతివాడును క్షణమాత్రమున devakidevi కాకుండునా? పరమాత్మనే కన్న అమ్మ కాకుండునా? ఈ ఘట్టమట్టిది. కనుక కరుణరసం ఉప్పెంగట్లు ఈ ఘట్టం చాలా చక్కగా వర్ణించారటండి మాస్టారు. ఈ రచన అట్టిది. పాఠకునకే ఇట్టి స్థితి కలిగింపచేయు కవికి ఎట్టి అనుభూతి కలిగి ఉండును? ఈ అనుభూతి రసనిష్యందిగా కల్గుటకు ఆయన జీవలక్షణము ఎట్టిదై ఉండును? ఇంత గాఢముగా గూఢముగా కన్నచో శ్రీవారు జగములనెల్లా ప్రేమతో పాలించు అమ్మగా మన కనుల ముందు నిలువక మానరు. కనుక మాస్టర్ అండి, ఇది చక్కగా ఈ పద్యాలన్నీ కనుక మనం చదువుకుంటే ఇంత గాఢముగా గూఢముగా కన్నచో శ్రీవారు జగముల మాస్టర్ అండి జగములనెల్లా ప్రేమతో పాలించు అమ్మగా మన కళ్ళ ముందు నిలుస్తారటండి. ఎవరు?
జగములనెల్లా ప్రేమతో పాలించు అమ్మ అంటే స్త్రీ స్వరూపం కదండి. కానీ మాస్టారు అట్లా నిలుస్తారట మనకి. అట్లా మన కళ్ళ ముందు మాస్టారు నిలుస్తారు. ఎప్పుడు నిలుస్తారు? ఈ పద్యాలు, ఈ కరుణరసము ఉప్పొంగెట్లు మాస్టారు రచించినటువంటి ఈ పద్యాలను, ఈ సన్నివేశాలను మనం జాగ్రత్తగా చదువుకుంటే అప్పుడు మాస్టారు మనకు ఆ దర్శనమిస్తారు అంటూ ఉన్నారు. కరుణరస పోషణ తరువాత ఎడము లేకుండగానే తదుపరి సన్నివేశములను చిత్రించుట కష్టము. బరువెక్కిన ఎదకు మిగిలిన అంశములు రుచించునా అయినను అవి కొనసాగినవి. Krishna ని రాసలీలలో ఇవియూ భాగములే. మాస్టర్ గారు తమ రచనను సాగించిరి. అన్ని రసములను పోషించుట కవి యొక్క ప్రతిభకు నికపోపల నిదర్శనము. అన్ని రసాల్ని పోషించారటండి. నవరసాలు ఉన్నాయి కదండి మనకి, కనుక అన్ని రసాలు మనకి ఈ కావ్యంలో కనిపిస్తాయి. కవి హృదయము శాంతరస స్థితిలో వివిధ రసపోషణమును కావించును అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక ఈరోజు ఇక్కడతో మనము పూర్తి చేసుకొని రేపు కూడా ఇదే అంశంలోని విషయాలను మనము చెప్పుకుందామండి. రేపటితో ఈ అధ్యాయం పూర్తవుతుంది అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. vasudeva.